Tirumala శ్రీవారిని దర్శించుకోవాలని నిత్యం లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకుని తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తుంటారు. అయితే స్థానిక కథనాల ప్రకారం తిరుమలకు క్షేత్రపాలకుడు రుద్రుడు అని చెప్తారు. ఆయన ఆలయమే ఇది. మహాశివరాత్రి సందర్భంగా తిరుమల రుద్రుడి ఆలయాన్ని చూసేద్దాం రండి. Tirumala లోని గోగర్భ తీర్థం, దీన్నే పాండవ తీర్థం అని కూడా అంటారు. ఈ తీర్థం దగ్గర ఉన్న ఈ చిన్న బండరాయిపై ఉన్న ఆ బాలలింగ రూపమే రుద్రుడు. ఈయన్నే తిరుమలకు క్షేత్రపాలకుడు అని పిలుస్తారు. పురాణాల ప్రకారం ఈ లింగ రూపం గతంలో శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభ మండపం ఆవరణలో బలిపీఠానికి ఈశాన్య మూలన ఉండేదిట. అప్పట్లో దీన్ని క్షేత్రపాలక శిల అని పిలిచేవారు. ప్రతిరోజు రాత్రి అర్చకులు ఇంటికి వెళ్ళేటప్పుడు గుడి తాళాలు ఈ శిలపై పెట్టి నమస్కారం చేసి వెళ్ళేవారట. మళ్ళీ తెల్లవారుజామున వచ్చి నమస్కారం చేసి తాళాలు తీసుకునేవారు. ఈ ఆచారం కొనసాగుతుండగానే చీకట్లో ఓ బాలుడు పొరపాటున ఈ శిల తగిలి దానిపైనే పడి మరణించాడుట. అప్పటినుంచి ఈ బలిపీఠాన్ని, శివలింగాన్ని గోగర్భ తీర్థానికి తరలించారని చెబుతారు. Tirumala క్షేత్రానికి క్షేత్రపాలకుడైన రుద్రుడే వెంకటాచల క్షేత్రమూలంలో శ్రీ కపిలేశ్వర మహాలింగంగా ఆవిర్భవించారని చెబుతారు. ఆయనే కపిలతీర్థం జలపాతం వద్ద కపిలేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఏటా శివరాత్రి సందర్భంగా పాండవ తీర్థంలోని క్షేత్రపాలక శిలపై కొలువైయున్న మహాశివుడికి అభిషేకం చేస్తారు. మహాశివరాత్రి పర్వదినం రోజున స్వామివారి ఆలయం నుంచి అర్చకులు, ఆలయ అధికారులు, యాత్రికులు మంగళ వాయిద్యాలతో పాండవ తీర్థానికి చేరుకుంటారు. ఇక్కడ ఏకాదశ రుద్రంతో ఉన్న క్షేత్రపాలకుడైన రుద్రుడికి అభిషేకాన్ని నిర్వహిస్తారు. అనంతరం ఈ గుండునకు వెండి నామాలు, కళ్ళు అతికించి పుష్పాలంకరణ చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తారు. రుద్రునకు ఆరగింపైన వడపప్పు, పండ్లు, తాంబూలాలను భక్తులకు పంపిణీ చేస్తారు.